అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పురుసత్తుగా Katharnak Varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల మీ అందరికీ ఏంటి ఎరికే కదా, అవే నెత్తి గీతలు. జోరుగా నడుతాంది ఫోన్ ట్యాపింగ్ కేసు. అందరి ముచ్చట్లిన్నరట మహానుభావులు. కన్నుల పండుగగా జగన్నాథుని యాత్ర, రథాన్ని గుంజిర్రు గుండెల నిండా. ఇంటామెను పరేషాన్ చేసిన పెన్మిటి ఫారిన్ కు పారిపోయిండట, ఇదేం పద్ధతి? ఈ ఆఫీసర్లకు ఇక బుద్ధి రాదా? లంచాలు తీసుకునుడు ఇక మానరా? నాకొకటి మాత్రం పురాగా అర్థమైందోల్లా, ఎంత చేసినా కుక్కతోక వంకరనే ఎట్లుంటదో, లంచాలు తీసుకునేటోళ్ళు ఎంత చేసినా వాళ్ళు తీసుకునుడు మాననే మానరు. లంచం తీసుకునుడు మా జన్మ హక్కు అన్నట్టే చేస్తారు. దినాం అరెస్టులైనా జైలుకు పంపినా ఇజ్జత్ తీసి కుప్ప పెట్టినా కడుమోళ్లకు మాత్రం బుద్ధి అత్తనే అత్తలేదు. అగో మళ్ళా దొరకనే దొరికిర్రు చూడుర్రి మీరు కూడా. ఆహా, ఆగో బంతి భోజనాలు పెడుతున్నట్టు ఎంత ముద్దుగా కూసున్నారో చూడు. బద్దిపోషమ్మ ఫలారం కోసం ఎదురు చూస్తున్నట్టే చేత్తాండ్రు కదా. కానీ వీళ్ళు సుట్టాలు గిట్టాలు భక్తులు గిక్తులు కాదు, ఆర్టీఓ ఆఫీసర్లుల్లా, రాజులు మహారాజులు. అట్లా అని వీళ్ళేం సర్కార్ కొలువులు చేసేటోళ్ళు అంతకన్నా కాదు, ఏజెంట్లట ఏజెంట్లు. అంటే మన జనం భాషలో చెప్పాలంటే బోకర్లన్నట్టు. ఆర్టీఐ ఆఫీసులల్లా వీళ్ళదే రాజ్యం. ఎవ్వలకు లైసెన్సులు కావాలన్నా నెంబర్ ప్లేట్లు ఇయ్యాలన్నా వీళ్లకు పైసలు చదివిత్తేనే వీళ్ళు పెద్ద ఆఫీసర్లకు చదివిచ్చి పనులు చేసి పెడతారట. అయితే బేస్తారం సంధి తెలంగాణల ఏసీ బోళ్ళు ఈ ఆర్టీఐ ఆఫీసులల్లా షెకింగులకు వచ్చిర్రొల్లా. వీళ్ళేమో రంగారెడ్డి జిల్లా తిరుమలగిరి ఆర్టీఐ ఆఫీసుల ఏజెంట్లట. అసలు ఆఫీసులల్లా ఏం జరుగుతుందో చూద్దామని ఏసీబీ ఆఫీసర్లు తెలియకుండా మెల్లగచ్చి చూస్తే ఇగో వీళ్ళు పైసలు తీసుకునుడు పనులు ఏసుడు ఏత్తాండ్రంట. ఆఫీసర్లు వీళ్ళను దొరకబట్టిర్రు, ఇంకా కొందరు పారిపోయిర్రు. ఇక ఏసీ బోళ్ళు అత్తాండ్లని పెద్ద ఆఫీసర్లకు ఎరికైనట్టున్నది. కొందరు సెలవులకు పోయిర్రట. అన్నట్టు చెప్పుడు మర్చినా ఈ ఆర్టీఐ ఆఫీసులల్లా లంచాల కోసం హుండీ కూడా పెట్టిర్రటనొల్లా. హుండీ ఆ డబ్బాల ఎయ్యాలనట. ఇక చెప్పుర్రి ఎట్నుంచి ఎటు పోతుందో ఈ లంచాల కథ.
ఈ నడుమ కొందరు ఆడోళ్ళు కట్టుకున్నోళ్లను పొతం చేస్తున్న వార్తలు బాగానే అత్తన్నాయి కదా. కానీ అందరట్లా ఉంటారానోళ్ళ, ఎవలో మెంటలోళ్ళు ఏత్తరు గట్లా. కానీ ఏనన్న ఎప్పురి, పెండ్లంటేనే ఆడపిల్ల రాతనే మారిపోతది. చేసుకున్నోడు మంచోడైతే అంత మంచిదే, కానీ మెంటలోడైతే నరకం చూడవలసి వస్తది. పుట్టినింట్ల మహారాణి లెక్క బతికినామే మెట్టినింట్ల మాత్రం ఆగమైనోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆగో గట్లనే ఒక పెన్మిటి చేసిన ఘనకార్యానికి ఒక అక్కనే సంటి పిలగాన్ని పట్టుకొని అత్తగారింటి ముంగట కొట్లాడుతాంది. పాపం ఆమెను పలకరిద్దాం రారి మరి. హా, అయితే ఇప్పుడు మనం ఖమ్మం జిల్లా వెంకటరాయపాలెంలో ఉన్నాం. పాపం ఈ అక్క చూడు సంటోన్ని పట్టుకొని ధర్నా చేత్తాంది. ఎందుకంటే పెన్మిటి దోకా చేసిండట. అయితే అక్క పేరు పరిమళ. మహేష్ అనేటోడు అప్పట్లో ఈమెను ప్రేమించిండు. పెద్దోళ్లను ఒప్పించి లగ్గం వేసుకున్నారు. మహేషు కొత్తగూడెంలా కానిస్టేబుల్ అట. వీళ్లకు ఓ కొడుకు కూడా పుట్టిండు. ఇంకేంది, పూటకో పావురేసు బియ్యం పెట్టుకొని ఉన్నదో లేదో కూర బువ్వ అండుకొని మంచిగా సంతోషంగా ఉండాలే గదా. కానీ పెన్మిటికి కిర్మిలేసిందట. అత్తగారోళ్ళు పాపం ఈమెను గోస ఉచ్చుకున్నారట. ఇంట్లకెళ్ళి ఎల్లగొట్టిర్రట. ఆమెను ఎల్లగొడితే ఏడికి పోవాలే, షంటోన్ని పట్టుకొని ఏడ ఉండాలే. అందుకే న్యాయం కావాలి అని అత్తగారింటి ముందు ధర్నాకు కూసున్నది. పెండ్లినాటి ఫోటోలతోని పోస్టర్లు తయారు చేసి దీక్ష పట్టింది. అక్కకు మహిళా సంఘపోళ్ళు హిమ్మతిచ్చిర్రు. కాదు ఏమన్నంటే రేషాలు బాగా పొడుసుకత్తాయి గాని ఆలుమగలన్నప్పుడు లొల్లులు జౌడాలు బరబ్బరుంటాయి. ఉండయని కాదు, అప్పటి మందం ఒర్రుకునే కాడికి ఒర్రుకోవాలే, అటెనక మళ్ళా కలిసిమెలిసి ఉండాలే గాని ఇంటామను ఇండ్లకెళ్ళి ఎల్లగొట్టుడేందసలు.
సార్ మా ఆయన పేరు పాపిట్ల మహేష్. నాకు టూ థౌజండ్ నుంచి పరిచయం. లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. బాబు పుట్టిండు. మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది సార్. అప్పటి నుంచి ఆయన రావట్లేదు. ఎక్కడుంటుందో తెలియట్లేదు. నాతో కాంటాక్ట్లో లేడు ఆయన. ఫోన్ చేస్తే కూడా ఫోన్ కలవట్లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో మా అబ్బాయి ఎక్కడున్నా మాకు సంబంధం లేదు, ఎక్కడ డ్యూటీ చేస్తుందో అక్కడికి వెళ్ళమని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అక్కడికి వెళ్తేనేమో ఆయన నాకు అవసరం లేదని చెప్పి చెప్తుంది సార్.
ఏం చేస్తాడమ్మా మీ ఆయన?
మా ఆయన కానిస్టేబుల్ సార్, టిఎస్ఎస్ కొత్తగూడెంలో చేస్తుండు.
ఎక్కడ?
ఇల్లందు వెళ్ళినాం సార్, అక్కడ డ్యూటీ చేస్తున్నాను.
ఏం పేరు?
అక్కడికి వెళ్తే నేను పన్నెండో తారీఖు వస్తా అని చెప్పి చెప్పిండు డెలివరీ టైంలో. అప్పుడు రాలేదు.
అంటే కానిస్టేబుల్ నౌకరత్తే ప్రేమించి లగ్గం చేసుకున్నామె ఎటన్న పోనీయా కథగాని ఇదేమన్నా తరికనేనా ఏందో ఏమో పోర్రి.
ఓరి దేవుడో, ఏం జనాలు ఏం జనాలు, ఉష్కే ఓత్తే రాలనంత పబ్లిక్. సమ్మక్క సారక్క జాతరకచ్చినట్టు, పుష్కరాల కాడ తానాలు ఏసినట్టు, కుంభమేళాల కాలు పెట్టినట్టు లచ్చల మంది జనాలు జగన్నాథుని రథాలు గుంజెతందుకు బొచ్చెడు మంది వచ్చిర్రుల్లా. మనం ఆడిదాకా ఓలేం కాబట్టి ఈడికెళ్ళే ఆ రథయాత్ర ఎట్లా జరిగిందో చూద్దామా? ఏమంటారు? చెలో పూరి. పూరి జగన్నాథుని రథయాత్రకు లచ్చల మంది భక్తులచ్చిర్రు. పదిహేను లచ్చలు కూడా దాటిర్రట. ఎటు చూసినా కాలు పెట్ట సందు లేకుండా ఉన్నది పోర్రి. అగో చీమల దండు వచ్చినట్టే వచ్చిర్రు. జగన్నాథుని రథయాత్ర అంటే గట్లుంటది మరి. మొదలు రాజుగారు ఫస్ట్ పూజలు చేసిర్రు. అటెనక ముఖ్యమంత్రులు దేవుని దర్శనం చేసుకున్నారు. అటెనక మెల్లగా రథాలు కదిలినాయి. ఒక దాంట్లా కృష్ణ పరమాత్ముడు, ఇంకో దాంట్లా బలరాముడు, మూడో దాంట్లా షెల్లే సుభద్రమ్మను కూసోబెట్టిర్రు. చెయ్యాల్సిన సేవలు చేసినాక చిన్నగా కదిలినాయి జగన్నాథుని రథచక్రాలు. వేల మంది కలిసి రథాలను గుంజుతుంటే ముంగట కళాకారుల ఆటలు, పాటలు, భజనలు, కోలాటలు చిన్న సంబరం కాదు పోర్రి. మూడు కిలోమీటర్ల దూరం ఊరేగించేటందుకే గంటలు గంటలు పట్టింది. గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాదులో మాత్రం రథయాత్ర జరంత ఎటమటమే అయింది. రథయాత్రలా ఊరేగింపుగా వచ్చిన మూడు ఏనుగులు అదుపు తప్పినాయి, భక్తుల మీదికచ్చినాయి. ఏనుగులు మీదికత్తుంటే పాపం జనాలు భయంతోని ఉరుకుడు పెట్టిర్రు. కొందరికి దెబ్బలు కూడా తాకినాయట. అయితే అటెన్కా ఆ ఏనుగులను అదుపుల పెట్టి రథయాత్ర కార్యాన్ని ముంగటికి పట్టుకపోయిర్రు. అబ్బర బిడ్డ, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఇంటున్న కొద్దీ నాకే డగడగమంటుంది. ఒగలు కాదు ఇద్దరు కాదు, వేల మంది ఫోన్లు ట్యాప్ అయినాయట. ఇనుకుంటూనే ఏరిర్రట. మనోడు మందోడు పక్కోడు పాలోడు అన్న ఫరక్ లేదు. ఎవ్వరి మీద అనుమానం కొడితే వాళ్ళ ఫోన్లను ఇనుకుంట చేరిర్రట. పార్రి మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడుదాంకచ్చింది, ఇంకెవరెవరు బయటకచ్చిర్రు, గవ్వన్నీ అరుసుకుందాం గాని.
ఓయమ్మనో, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఏందో గాని ఒక్కొక్క నిజం బయట పడుతుంటే వణుకు వణుకు ఉడతాంది కాదు. తెలంగాణలా BRS సర్కారు ఉన్నప్పుడు దగ్గర దగ్గర నాలుగు వేల రెండు వందల మంది ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రట. వాళ్ళు దినాం ఏం మాట్లాడుకుంటుర్రు, ఏం పని చేత్తాండ్రు, ఎవరితోని ముచ్చట పెడుతుర్రు, ఏం ముచ్చట పెడుతుర్రు, గివన్నీ కూసోని పుర్సతుగా ఇన్నరట. అసలు గింతమంది ఇనుడంటే చిన్న ముచ్చట కాదు, చేసేదే దొంగ పని. ఇంకా దీంట్లో వాళ్ళ ఓపిక చూడిగా ఎంతగానో ఓపికనో. అంతే కదా, మనం జరసేపు ఫోన్ మాట్లాడితేనే శ్రీధర పుడుతుంది. అసోంటిది గంతమంది రోజంతా ఇనుకుంటా ఏషుడంటే చిన్న ముచ్చట్నా? ఇటు ఇనుడట అటు పెద్ద బాసుకు చెప్పుడట. వాళ్ళు గట్ల మాట్లాడుకున్నారు, గీళ్ళు గిట్ల మాట్లాడుకున్నారు, గిది ఏత్తరట గది చేత్తరట అనుకుంటా ఇక ఇప్పటిదాకా రెండు వందల యాభై మంది సాక్షులను పిలిపించుకొని మాట్లాడిర్రు సిట్ ఆఫీసర్లు. మనోడు మందోడు అన్న ఫరక్ లేదు. రాజకీయం లీడర్లు, సినిమాలోళ్ళు, దందాలు చేసేటోళ్ళు, విలేకరులు, టీవీ ఛానళ్ల ఓనర్లు, ఆఖరికి జడ్జీలు, వాళ్ళ భార్యలు గిట్ల మెదట్లకు ఎవలత్తే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఇన్నరట. ఎంత ఘోరమొల్లా మంది ముచ్చట్లు ఇనుడేందసలు. అసలు ఇప్పటి వరకు వచ్చిన వార్తలు నిజమే అని తేల్తే దీనంత దిక్మల్ల రాజకీయం ఇంకోటి లేదనిపిస్తుంది. ముచ్చట్లినుడేంది అన్నట్టు ఇయాల కొండా విశ్వేశ్వర్రెడ్డి సార్ను, ఏబిఎన్ రాధాకృష్ణ సార్ను పోలీస్ ఆఫీసర్లు పిలిపించుకున్నారు. ఇక వాళ్ళు కూడా గవాయి చెప్పిర్రట. అవును, మా ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అని చెప్పిర్రటనొల్లా. ఈ భుజంగరావు, ప్రణీత్ రావు, తిరుపతన్న వీళ్ళేనట కదా ట్యాపింగ్ చేసినోళ్ళు. వీళ్ళనే ఎంక్వైరీ చేత్తా అంటే మస్తు ముచ్చట్లు బయట పడుతున్నాయి. వీళ్ళనట పెద్దసారు ట్యాప్ చేయించమన్నాడట. మాకేం తెలియదు చెప్తే చేసినామంటుర్రట. అంటే వాళ్ళు ఏది ఏమంటే గది ఏసుడేనా? బాయిల దునుకుమంటే దునుకుతారా మరి, వెనక ముందు ఆలోచించకుండా కథగాని. అరే చేసుకున్న కొలువుకు కొంతల కొంతనన్నా నియతనేది ఉండద్దా? పేరుకేమో పెద్ద ఆఫీసర్లింకా. చూద్దాం ఈ కేసులో ఇంకా ఎన్ని కథలు బయటపడతాయో. మన ఆర్టీసీ బస్సులల్లా ఏమని రాసుంటది? టికెట్టుకు సరిపడా చిల్లర ఇవ్వగలరు అని రాసుంటది. అట్లనే ప్రయాణికులతో సఖ్యతగా మెలుగవలెను అని కూడా రాసుంటది. నేనైతే చదివినా. అయితే అనగనగా ఒక ఆర్టీసీ బస్సు, ఒక పెద్ద మనిషి బస్సు ఎక్కిండు. టికెట్ తీసుకునేటందుకు రెండు వందల రూపాయల నోటు ఇచ్చిండు. కండక్టర్ మేడం చిల్లర అడిగింది. ప్యాసింజర్ ఏమో లేవన్నాడు. అటెన్క ఏమైందంటే, అయ్యో వార్తంతా ఈయన్నే కూసోని ఎప్పుడు కాదు గాని అసలేమైందో ఆ కండక్టర్ ప్యాసింజర్ గాడికే మిమ్మల్ని పట్టుకపోయి చెప్తా పారి మరి.
ఆ గిదే లడాయి. కండక్టర్ మేడం ఒక పెద్ద మనిషి గల్లా పట్టుకొని కొట్టనే కొడతాంది. చిల్లరకాడ పుట్టిన పంచాది ఇది. ఆంధ్రలా కృష్ణా జిల్లా తోట్లవల్లూర్లా గీ పెద్ద మనిషి ఆర్టీసీ బస్సు ఎక్కిండు. ఉయ్యూరుకు టికెట్ ఇయ్యి అనుకుంటా రెండు వందల రూపాయల నోటిచ్చిండట కండక్టర్ మేడంకు. ఆ మేడంకి ఇంట్లో ఎన్ని పరేషాన్లున్నాయో బయట ఎన్ని రందులున్నాయో మనకు తెలియదు గాని ఆ రెండు వందల రూపాయల నోటును సూషుడితోనే మేడంకు బీపీ లేచిందట. చిల్లరియ్యమంటే ఈయనలేవన్నాడు. ఇద్దరు నడుమ ఏవో మాటలు నడిచినాయి. కండక్టర్ మేడంకు కిర్మి లేచినట్టున్నది. ఆ పెద్ద మనిషి గల్లా పట్టుకొని వార్నింగులిచ్చుకుంటా మరీ కొడుతోందొల్లా. అవసరమా నాయన అంతటి వయసున్న పెద్ద మనిషిని గట్ల కొట్టుడు? మేడంకు ఎందుకింత కోపం కావచ్చు? బస్సులకెళ్ళి దింపి మరీ రోడ్డు మీద కొడుతుందంటే ఏందన్నట్టు? అంటే బస్సులో ఉన్నోళ్ళు ఎటన్నా పోని, బస్సు ఏ ఆళ్ళకన్నా పోని, లొల్లి ముఖ్యమన్నట్టే ఏత్తాందేంది మరి గింతగనం కోపాలుండవచ్చునా అని గర్రమైతుర్రు ఆ బస్సుల్లో ఉన్న ప్యాసింజర్లు మేడం గారి మీద. ఆ రండి బాబూ రండి, ఆలోచించిన ఆశాభంగం. వందకు మూడు వందలు, కోటికి రెండున్నర కోట్లు. అనుమానపడితే మునిగిపోతారు, నమ్మితే కరోడ్పతులైతారు. నమ్మకమే జీవితం, జీవితమే నమ్మకం. మల్ల మల్ల రాదు ఈ బంపర్ ఆఫర్. కోటికి రెండు కోట్లు. ఆ ఏంది భాగ్యలక్ష్మి కోటికి రెండు కోట్లు అంటున్నావు? గరం కోట్ల వాన కోట్ల అని కారడ్డమాడేరు. అయితే ఒక ఊర్లనట మనం ఐదు వందల నోట్లు ఇచ్చినామనుకో దానికి రెండింతలు ఇస్తారట నొల్లా. అరే అవ్వంటే ఆగో గట్లనే ఒకల కాడ కోటి రూపాయలు తీసుకొని రెండున్నర కోట్లు ఇచ్చిర్రు. మరి గంత మంచి ఆఫర్స్ను ఎవరు పెట్టిర్రు? ఇంకెన్నొద్దులుంటది? మనకేమన్నా అక్కరికత్తదా? ఏది అరుసుకుందాం రార్రి. వామ్మో, ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు. ఆగో బల్ల మీద ఎంత మంచిగా సర్దుతార్రో చూడు. నాకైతే కండ్లు తిరిగినట్టే అయితున్నదొల్లా. కావా మరి గిసోంటిది ఒక్క కట్ట ఉంటేనే నిద్ర పట్టది, అసోంటిది గిన్నిగనం నోట్ల కట్టలా. ఆగో పక్కపొంటి రెండు వేల నోట్లు కూడా ఉన్నాయి కదా, గివి ఇంకా నడతన్నయ్యా అసలు. సరే అసలు ముచ్చట్ల కద్దాం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలా ఒక గ్యాంగ్ ఉన్నది. గ్యాంగు గ్యాంగు పనేందంటే డూప్లికేట్ నోట్లను తయారు చేసి మందిని ఆశ పుట్టించి వాళ్లకు అంటగడతారన్నట్టు.
గిట్లనే జగదీష్ అనే ఒక అన్న కాడికి పోయి గిట్ల గిట్ల సంగతి, మా కాడ రెండు వేల నోట్లు బొచ్చెడున్నాయి, అవిటిని నీ కాడ మార్చుకుంటాం, నువ్వు గనుక ఒక్క కోటి రూపాయలిత్తే రెండున్నర కోట్ల రూపాయల రెండు వేల నోట్లిత్తమని అన్నారట. ఆయ్ రెండు వేల నోట్లు ఇప్పుడు షెల్తలేవు కదా అని అంటే బ్యాంకులకు పోతే వాళ్ళే మళ్ళా ఐదు వందల నోట్లు ఇస్తారు కాబట్టి నువ్వు పోయి మార్పించుకో, ఇంకేంది కోటికి రెండు కోట్లు అత్తన్నాయి కదా అని నమ్మిచ్చిర్రు. ఇట్లా కోటికి రెండున్నర కోట్లు అన్నుడుతోనే జగదీష్ అన్నకు పానం కొట్టుకున్నది. సరే అని వాళ్లకు కోటి రూపాయలు ముట్ట చెప్పిండు. వాళ్ళేమో రెండు వేల నోట్లు ఇచ్చిర్రు. కాకపోతే అవి డూప్లికేట్ అట. ఇక చెప్పుర్రి కథ. నకిలీ నోట్లు అంటగట్టిర్రని ఎరకవుడుతోనే జగదీష్ అన్నకు గుండె ఆగినంత పనైంది. పోలీస్ టౌన్కు పోయి చెప్తే వాళ్ళు ఆ ముఠాను దొరకబట్టిర్రు. అగో ఎన్ని గణం నోట్లో చూడు. కాదు ఏమన్నంటే కోపాలు బాగా అత్తయ్య గాని వాడెవడో తలమాషినోడు కోటికి రెండు కోట్ల రూపాయలు ఇత్తా అంటే నమ్ముడే నానోల్లా. ఉత్తపచ్చిగా వాడు కూడా ఎందుకు ఇత్తడు? అట్లా డబుల్ పైసలిత్తే వాళ్ళకేమత్తది? గాయంత ఆలోచన ఉండదా? డబుల్ త్రిబుల్ అనుడుతోనే వెనక ముందు ఆలోచించకుండా నమ్ముడు, అటెనక నట్టేట మునుగుడు, లాస్టుకు పోలీస్ టౌన్ కచ్చుడు, గుండెలు బాదుకునుడు. అసలు ఏది కూడా అప్పనంగా రానే రాదు.
సో వీళ్ళ వివరాలు, వీళ్ళ యొక్క మోసం ఎలాంటిదని చూసినట్లయితే వీళ్ళు ఏం చేస్తారంటే రెండు వేల రూపాయల నోట్స్ని, ఫేక్ నోట్స్ని వీళ్ళకి వాట్సాప్ వీడియో కాల్లో చూపించి, మీరు కానీ ఐదు వందల రూపాయలు ఇచ్చినట్లయితే మీకు రెండు వేల రూపాయల నోట్లు ఇస్తాము, మీరు వాటిని కానీ ఆర్బీఐ ఆర్బీఐలో కానీ బ్యాంక్లో కానీ మీరు కన్వర్ట్ చేసుకుంటే మీకు దాని మీద ఇంకా ఒక వన్ రూపీకి ఎయిటీ పైసా లెక్క వస్తుంది కన్వర్ట్ చేసుకుంటే. మీరు కానీ ఒక కోటి రూపాయలు ఇస్తే మీకు రెండున్నర కోటి రూపాయలు మేము ఈ రెండు వేల రూపాయల నోట్లు ఇస్తామని చెప్పి నమ్మించి ఒక జగదీష్ అనే ఒక కంప్లైనెంట్ తోటి కాంటాక్ట్లోకి వచ్చి ఆయన దగ్గర నుంచి ఒక కోటి రూపాయలు వీళ్ళు తీసుకొని మోసం చేసి వెళ్ళడం జరిగింది.
డబుల్ త్రిబుల్ ఏత్తమంటే అసలే నమ్మద్దు, పోలీస్ టౌన్కు పోయి చెప్పాలే అంతలావైతే ఇంకొకలన్నా మోసపోరు కదా. అబ్బా నిజం చెప్తున్నా, పొద్దు పొద్దున్నే ఈ వార్త ఇన్న కాంచెల్లి పానమంతా ఎట్లెట్లనో అనిపిస్తాందోల్లా. చిన్న బుడ్డోడు ఒకటో తరగతి చదువుతుండు, బడికని బయలెల్లి లారీ కింద పడుడు ఎంత ఘోరం చెప్పుర్రి. అది కూడా కన్న తల్లి ముంగట్నే. నాకైతే తలుసుకుంటుంటేనే కండ్ల పొంట నీళ్ళత్తన్నాయి. అసలు రోడ్ల మీద పోయేటప్పుడు చక్కగా పోకనట ఎందుకు ఆగమాగం పోతారు, మందిని ఎందుకు చంపుతారు, అసలు ఏమైందో చూడుర్రి మీరైతే.
పొద్దుగాల్నే బడియాళ్ళయింది. ఎవ్వరి బడుళ్ళకు వాళ్ళు పోయే బిజీలో ఉన్నారు. స్కూల్ బస్సులల్లా, ఆటోలల్లా, స్కూటర్లల్లా పోతనే ఉన్నారు. అయితే మేడ్చల్ జిల్లా మల్లంపేట రోడ్డు మీదనొల్లా ఘోరమంటే ఘోరం జరిగింది. ఒక తల్లి ఒకటో తరగతి చదివే కొడుకును స్కూటర్ మీద బడికి గొంచబోతాంది. ఆగో కనబడుతుందా? అయితే ఆమె స్కూటర్ మీద కొడుకును వత్కబోతుంటే టిప్పర్ టక్కర్ చేసిందొల్లా. ఆగో పాపం పిల్లగాడు ఎగిరి ఆ టిప్పర్ కింద పడ్డాడు. అదేమో పిల్లగాని మీదికెళ్ళి పోయింది. అక్కడికక్కడనే జీవిడ్చిండు పిల్లగాడు. అబ్బా అసలు ఎంత గుండెకోత ఎప్పు ఇది. అసలు ఈడ తప్పెవల్ది? ఆ టిప్పర్ లారీ తప్ప లేకుంటే ఈ తల్లే స్కూటర్ను చక్కగా నడపక ఆమెనే టక్కర్ చేసిందా? సరే తప్పు ఎవరిదైనా గాని అన్యాలంగా ఒక పానమైతే పోయింది. అరే రోడ్డు మీదకి వచ్చినప్పుడు జాగ్రత్తగా పోవాలని ఒకటికి పది మట్ల చెప్తూనే ఉంటారు. అయినా గాని తొందర పోవాలన్న ఆపచ్చలా గిట్లా టక్కర్లు వేసుకుంటారు, అసలుకే మోసం తెచ్చుకుంటారు. గంత అర్జెంటున్నప్పుడు ఇంటికాంచెల్లి జల్ది బయలెల్లితే ఏమైతది? సరే బయలెళ్ళలేదు, ఏమన్నా ముల్లెత్తుకపోతారా? ఏమన్నా కొంపలంటుకుంటాయా? అందరికీ చెప్తున్నా నేను, లేటు లేటు అనుకుంటా ఆగమాగంలా ఓకుర్రి రోడ్ల మీద. లేటైతే అయితమాయే, కానీ పానం ముఖ్యం కదా. ప్రపంచ శాంతి కాముకుడు, మాటలతోని కీర్తిని ఖండాలు దాటిచ్చిన వీరుడు, అమెరికా ట్రంప్ సారును కూడా గడగడ వణికించే ధీరుడు, మాట్లాడితే ముప్పై విమానాలు కొంటా అని డాగుపెట్టే సత్య హరిశ్చంద్రుడు, టీవీలల్ల జోకులు ప్రోగ్రాములు ఏషటోళ్ళ కడుపు కొట్టిన కామెడీ కింగు, ఎంత టోళ్ళనైనా ఎటమటం చేసే ఎచ్చుల రాయుడు. సారీ సారీ ఎచ్చులు కాదు, కొండమూచులు కాదు, ఆ యాదికచ్చింది, ఎంత టోళ్ళనైనా ఎటమటం చేసే ఎదురులేని శూరుడు ఎవలు? ఇంకెవలు? మన కేఏ పాల్ సారు. ఈ బిరుదులు నేను పెట్టలేదు, పాలన్న ఫ్యాన్సే పెట్టిర్రు అంతే కదా. అయితే కేఏ పాల్ సారును మన ఖతర్నాకు వార్తలకు స్పెషల్ స్పెషల్గా పట్టుకొచ్చిన. ఎందుకో చెప్తా గాని అగో ఆడ పాలన్న ఎదురు చూస్తుండు, నవ్వకుర్రి ప్లీజు. పాలన్న అత్తన్న అత్తన్న. మన ప్రజాశాంతి పార్టీ పెబ్బ కేఏ పాలన్నను అప్పుడప్పుడన్నా దేకాలుల్లా, లేకుంటే సార్ ఫీల్ అయితుండు. సరే ఇప్పుడు సారు వారి నోటి నుంచి జాలువారిన ఆనిముత్యాలను మీరే ఇనాలే. ఇటు తెలంగాణల ఎమ్మెల్సీ కవితక్క, అటు ఆంధ్రల షెయ్యి పార్టీ పెబ్బ షర్మిలక్క మీద ఏమంటాండంటే,
తెలంగాణలో కవిత, ఆంధ్రప్రదేశ్లో షర్మిలారెడ్డి ఏంటి వీళ్ళు గొడవ, ఎందుకు వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు? అన్న పదవి ఇవ్వలేదని, రావాల్సిన ఆస్తి లక్షల కోట్లు తనకు పంచలేదని, తల్లి ద్వారా చర్చలు జరిపినా వినలేదని షర్మిలారెడ్డి గురించి మనకు తెలుసు. అయితే మరి ఇప్పుడు కవిత ఎందుకు వచ్చింది? అందుకే వచ్చింది, ఇంకొక అందుకు కాదు. అన్నయ్యకి పదవి ఇచ్చేశారు, లక్షల డబ్బులు ఇచ్చేశారు, కోట్లు, నాకేం ఇవ్వలేదు. ఏ నేను ఊరుకుంటానా? ఆర్టికల్ ఫోర్టీన్ నేను కూడా ఈక్వల్ కదా. ఆయనకి మూడు లక్షల కోట్లు ఇస్తే నాకు మూడు లక్షల కోట్లు ఇవ్వండి, ఆయనకి సీఎం పదవి ఇస్తే నాకు సీఎం పదవి ఇవ్వండి అని ఈ గొడవ. చంద్రశేఖర్ గారి కూతురు కవిత, రాజశేఖర్ గారి కూతురు షర్మిల, వీళ్ళిద్దరు హస్బెండ్లు అనిల్లే, అనిల్ భార్యలే. ఇద్దరికి ఆశలు ఆకాశాలు. ఈ కుటుంబ కుల పార్టీలు మనకు అవసరమా? ఇంకా మోసపోవడం అవసరమా?
అగనట ఇద్దరు సేమ్ టు సేమ్ అట కదా. కవితక్క నాయన పేర్లా శేఖర్ ఉన్నది, షర్మిలక్క నాయన పేర్లా శేఖర్ అని ఉన్నది. కవితక్క పెన్మిటి పేరు అనిలు, షర్మిలక్క పెన్మిటి పేరు కూడా అనిలే. కవితక్కకు అన్న ఉన్నాడు, షర్మిలక్కకు అన్న ఉన్నాడు. ఆమెకు పంచాదే ఈమెకు పంచాదే. కాబట్టి వీళ్ళిద్దరు దిమాకులు ఒకటే. వీళ్ళు ఆస్తుల కోసమే ఇంట్లోలను గోస ఉచ్చుకుంటుర్రు అని చెప్పుకత్తాండు పాలన్న. ఇంతకు ఏం చెప్పదలుచుకున్నాడట అంటే,
మనం బీసీలు అరవై శాతం ఉన్నాం, ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా? బడుగు బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నాం, తొంభై శాతం, ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా? ఇంకెందుకు మీరు మోసపోతారు? వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయలకు, వంద రూపాయలకు, వెయ్యి రూపాయలకు కూలి పని చేస్తారు. ప్రజాశాంతి పార్టీ ప్రజల పార్టీ, అప్పులు తీర్చే పార్టీ, అభివృద్ధి చేసే పార్టీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పార్టీ. పన్నెండు లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్లో, పది లక్షల కోట్లు తెలంగాణలో అప్పులు తీర్చాలంటే నేను వెళ్లే మార్గంలో మీరు వెళ్ళండి. రెండు రాష్ట్రాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది, దేశం ద్వారా ప్రపంచం బాగు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరినంత వరకు షేర్ చేయండి.
నాకు కూడా అర్థం కాలేదొల్లా. కాకపోతే ఎవ్వల్ని నమ్మకుర్రి, నన్నే నమ్ముకోర్రి. ప్రజాశాంతి పార్టీ మంచి పార్టీ, కడుమయన్ని బేకార్ పార్టీలు అనైతే అంటుండు. గదన్నట్టు ముచ్చట ఇన్నరా పబ్లిక్కు. ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది గాని అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.